హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పీలేరులో వినాయకుని స్వామి నిమజ్జనాలు జరుగుతున్నవి. నాతో పాటే నేను మీకు కూడా చూపిస్తున్నానండి. దయచేసి వీడియో ఫుల్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక రండి, వెళ్ళి చూద్దాం. వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వినాయకుని స్వామి నిమజ్జనాలు అన్నీ కూడా మనకు పీలేరులో ఉన్నటువంటి అయ్యపనేని చెరువు దగ్గర జరుగుతాయండి. ఈ నిమజ్జనానికి ముఖ్యంగా పోలీస్ వారు దగ్గరుండి చేపిస్తారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలండి. మరియు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన పీలేరు వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.